శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం మనమోహన సూరదాస్ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం హస్తినాపురాన్ని అక్బర్ పాదుషా పరిపాలించే కాలంలో మనమోహన సూరదాసు అతని వద్ద మండలాధికారిగా పనిచేసేవారు. అతడు పరమ వైరాగ్యవంతుడు. పరుల ధనం మట్టిగడ్డలాగా భావించడము, పరస్త్రీలని తల్లి భావంతో చూడడము, అందరి ఎడల సమభావం కలిగి ఉన్నవాడై ఉండడం వల్ల ఇతనంటే అక్బర్ పాదుషా గారికి మిక్కిలి ప్రేమ కలిగి ఉండేవారు. అందువల్ల ఇతడిని మధుర, గోకులం, బృందావనానికి అధికారిగా నియమించారు. సూరదాస్ గారు మధుర బృందావనాలు సాక్షాత్తు భగవంతుడు నడయాడిన స్థలాలు. ఇచ్చటికి అనేక మంది సాధువులు, భక్తులు దర్శనానికై నివసించడానికై వస్తారు. కాబట్టి వీరికి సేవ చేసే భాగ్యం నాకు కలిగింది అని తలిచి, అదీ కాకుండా రామాజ్ఞత్వం వలన శత్రుఘ్నుడు మధుపుత్రుడైన లవణాసురుణ్ణి వధించి మధువనము అని ప్రసిద్ధి చెందినటువంటి ఈ స్థలాన్ని మధురాపురిగా నిర్మించి అనేక సంవత్సరాలు రాజ్యం చేశారు. తర్వాత శ్రీమన్నారాయణుడు ఈ మధురలోనే వాసం చేసి అనేక లీలలు ప్రదర్శించాడు. బాల్యలీలలన్నీ కూడా ఇక్కడే చేశాడు. గోవర్ధనోద్ధారణము, పూతనా సంహారము, ఇదే కాకుండా అనేక లీలలు చేశారు. ఆ కాలానికి నేను ఒక గోపబాలుడినైనా అయి ఉండి ఉంటే ముక్తి పొందేవాణ్ణి కదా. అయినా కూడా నా జన్మపుణ్యం వల్ల ఈ పట్టణానికి అధికారినయ్యాను. కాబట్టి ఇక్కడికి వచ్చే సాధువులకి, భక్తులకి సేవించి వారికి కావలసినటువంటి అన్నవస్త్రాదులిచ్చి ధన్యునవుతాను అని తలిచి మధుర, బృందావనం, గోకులము దర్శించే సాధువులకి, భక్తులకి 80 లక్షల వరహాలు వారి కైంకర్యానికి వినియోగించాడు. అతని హితులు కొందరు ఈ విషయం రాజుకు తెలిస్తే ప్రమాదం సుమా అన్నా కూడా, హితులారా, ఈ ధనం రాజుకి ఎక్కడిది? ఈ ధనం ఈశ్వరుడిది. కాబట్టి భగవత్ కైంకర్యానికి వినియోగిస్తే తప్పులేదు అని మొత్తం ధనం కైంకర్యానికి వినియోగించారు.
ఈ విషయం ఒక దుష్టుడి ద్వారా హస్తిన పురానికి రాజుగారికి చేరవేయడం జరిగింది. అంత కోపం కలిగినటువంటి అక్బర్ పాదుషా గారు సూరదాసుని కట్టి తీసుకురమ్మని కొందరు భటుల్ని పంపించారు. వారు సూరదాసు వద్దకు వెళ్ళి, నువ్వు మా రాజుగారికి 80 లక్షల వరహాలు చెల్లించాల్సి ఉంది, కాబట్టి పైకం చెల్లించమని, ఒకవేళ లేని ఎడల నిన్ను బంధించమని రాజుగారి ఆజ్ఞ అనగానే సూరదాసు, భటులారా, నేను రాజుగారి ద్రవ్యం అపహరించలేదు, ఆ ధనంతో అమూల్యమైన రత్నాలు కొన్నాను అని ఇంటికి వెళ్ళి 2 పెట్టెల నిండుగా రాళ్లు నింపి అందులో ఒక లేఖ ఉంచాడు. ఆ లేఖలో, రాజా, పృథ్వీపై మన కర్మల్ని అనుసరించి రాజుగా పేదవాడుగా జన్మాన్ని స్వీకరించి వచ్చాం. కానీ ఈ సంపద ఆ జగన్నాయకుడైనటువంటి విఠలుడిదే. కాబట్టి నేను చేసిన ఈ సత్కర్మ వల్ల మనం ఇద్దరము ధన్యులమయ్యాము అని వ్రాసి పెట్టెలు రెండు మూసేసి, భటులారా, ఈ పెట్టెలు రాజుగారికి అందచేయండి, అమూల్యమైన రత్నాలు, జాగ్రత్త సుమా అనగానే వాళ్ళు సంతోషించి, నువ్వు బుద్ధిశాలివి కాబట్టే రాజుకు హితమైన పని చేశావు, నీకు రాజు మంచి బహుమానం ఇస్తాడు అని చెప్పి వెళ్ళిపోయారు. అర్ధరాత్రి అయిన పిదప సూరదాసు అరణ్యానికి వెళ్ళి భగవద్భజన చేసుకుంటూ ఉండిపోయాడు. సూర్యోదయం తర్వాత భటులు ఆ పెట్టెల్ని రాజుగారి సమక్షానికి తీసుకెళ్లి వృత్తాంతాన్ని వివరించగానే రాజుగారు రత్న పరీక్షకుల్ని పిలిపించి పెట్టెలు తెరిచి చూడగానే అందులో కృష్ణ కటాక్షం వల్ల ఆ రాళ్లు అమూల్యమైన రత్నాలై ప్రకాశించాయి. రత్నాలు పరీక్షించిన వర్తకులు, మహారాజా, ఇందు ఒక వజ్రం ఖరీదుని వెలకట్టడం మాకు సాధ్యం కాదు. వీటి విలువ కేవలం ఆ భగవంతుడికే తెలుసు. అంత అందులో ఉన్న చీటీని చూసినటువంటి మహారాజు గారు, ఇదేమిటి వింత, ఈ లేఖలో ఇలా వ్రాసిందేమిటి, వేరుగా ఉందేమిటి, సూరదాసు రత్నాలతో ఈ లేఖ పంపడానికి అర్థం ఏమిటి అని సభాసదులతో, నాకు తెలిసి ఈ 80 లక్షల వరహాలు సాధువుల కోసం భక్తులకై వినియోగించడం అనేది నిజమే. ఈ పెట్టెను రాళ్లతో నింపి లేఖ పెట్టి ఉండవచ్చు. కేవలం స్వామి సూరదాసుని నిమిత్తం చేసుకుని మనలకు తన ఉనికి తెలియజేశాడు. సూరదాసు వల్ల నాకు భగవత్ లీల చూసే భాగ్యం కలిగింది అని తలిచి భటుల్ని అరణ్యానికి పంపగానే వారు సూరదాసును తోడు తీసుకుని వచ్చారు. రాజుగారు అతడితో, అయ్యా, మీరు పరమ భాగవతోత్తములు.
మీరు మునుపటి వల్లే మధుర, గోకుల, బృందావనానికి అధికారిగా ఉండవలసింది అని ప్రార్థించగా సూరదాసు, రాజా, సర్వ జగత్తుకు కారణమైన విఠలుణ్ణి వదిలి కొన్ని ఊళ్ళకి అధికారివైన నిన్ను కొలిచాను, చాలు అనగా రాజుగారు, నన్ను దయతో నీ శిష్యుడిగా భావించి ఈ అమూల్యమైన రత్నాన్ని కొనిపోయి సాధువుని సేవించు అనగానే అలాగేనని సూరదాసు ఆ రత్నాలను తీసుకుని పోయి పూర్వం వలె భగవద్భక్తుల్ని ఆరాధిస్తూ స్వామి కైంకర్యం చేస్తూ కృష్ణుడి కృప వల్ల అతని సన్నిధి చేరాడు. ఇంతటితో మనమోహన సూరదాస్ చరిత్ర సంపూర్ణం. మళ్ళీ వేరొక భక్తుని కథతో మిమ్మల్ని కలుస్తానండి.